స్టార్ హీరోతో సినిమా అంటే మామూలు విషయం కాదు. ఫుల్ ఫోకస్తో పనిచేయాలి. అలాంటిది రెండు పాన్ ఇండియన్ ప్రాజెక్టులను అట్ ఏ టైం డీల్ చేయడం అంటే మాటలా? దీనికే ఆశ్చర్యపోతే ఒకటికి నాలుగు సినిమాలను డీల్ చేయాలనుకుంటున్న ప్రశాంత్ నీల్ పరిస్థితి ఎలా ఉంటుంది? డీటెయిల్గా మాట్లాడుకుందాం, వచ్చేయండి.
కేవలం కర్ణాటక బోర్డర్ల లోపల మాత్రమే క్రేజ్తో విడుదలైన సినిమా కేజీఎఫ్ పాన్ ఇండియా రేంజ్లో దుమ్మురేపింది. సెకండ్ పార్ట్ కోసం ప్రేక్షకుల్ని వెయిట్ చేసేలా చేసింది. One and two hit ratio చూసి థర్డ్ పార్ట్ కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నారు జనాలు. కేజీఎఫ్ త్రీక్వెల్ ఇప్పుడిప్పుడే మొదలయ్యే పరిస్థితి కనిపించటం లేదు. ఆల్రెడీ టాక్సిక్తో బిజీగా ఉన్నారు హీరో యష్. ఆ తర్వాత రామాయణం షూట్ ఉంటుంది. ఇటు రీసెంట్గా సలార్ హిట్ ఇచ్చిన ప్రశాంత్ నీల్ నెక్స్ట్ సినిమా మీద కసరత్తు చేస్తున్నారు. ఆ నెక్స్ట్ సినిమా ఏంటనే చర్చ మాత్రం ఆసక్తికరంగా జరుగుతోంది. అజిత్ హీరోగా ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో ఓ సినిమా ఉంటుందనే టాక్ కోలీవుడ్లో వైరల్ అవుతోంది. కేజీఎఫ్ యూనివర్స్లోనే అజిత్ మెయిన్ లీడ్గా ఓ ప్రాజెక్ట్ని సిద్ధం చేస్తారన్నది వార్తా సారాంశం. ప్రస్తుతం సెట్స్ మీదున్న విడాముయర్చి, గుడ్ బ్యాడ్ అగ్లీ సినిమాలు పూర్తి కాగానే అజిత్ ప్రశాంత్ క్యాంప్కి వెళ్తారన్నది టాక్. స్క్రీన్ మీద స్టైలిష్ లుక్స్లో ఉండే అజిత్ ప్రశాంత్ సెట్స్లో ఎలా ఫిట్ అవుతారా అని ఊహించుకుంటున్నారు జనాలు. అయితే వీటన్నిటికన్నా ముందు ఎన్టీఆర్ సినిమాని కంప్లీట్ చేసే ఆలోచనలో ఉన్నారట ప్రశాంత్. ఈ సినిమాను చేస్తూనే సలార్ టూని కూడా సెట్స్ మీదకు తీసుకెళ్తారట. ఆ తర్వాత అజిత్ సినిమా ఉంటుందట. ఇవన్నీ పూర్తయ్యాకే కేజీఎఫ్ త్రీక్వెల్ సెట్స్ మీదకు వెళ్తుందట. సో ప్రశాంత్ నీల్ మనసులో ఆల్రెడీ నాలుగు స్తంభాలాట మొదలైనట్టే.